చెప్పండి.
ఏం పేరు చీచా మీ పేరు?
రాజ్ మహమ్మద్.
రాజ్ మహమ్మద్. ఏం పని చేస్తూ ఉంటారు?
ఇక లేబర్ పని చేస్తా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఇక్కడ 20 దాటింది, కానీ ఇక్కడ ఓటు మాత్రం అక్కడనే ఉంది.
అంటే ఎట్లా ఉంది? మీరు 20 సంవత్సరాల నుంచి చూస్తున్నారు కదా, ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తున్నాయి జూబ్లీ హిల్స్ కి, ఇక్కడ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉన్నది?
ఎందుకంటే అధికారం ఉన్నది congress, పనులు కావాలంటే congress తోటే అవుతాయి ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అధికారం ఉన్నది కాబట్టి అధికార పార్టీకే మనం వేయాలి.
ఉమ్, ఉమ్,
అధికార పార్టీకి వేస్తేనే మనకి ఏదైనా పనులు జరుగుతాయి. రేపు పోయి అడగచ్చు ఎమ్మెల్యే, ఏంటంటే మాకు ఈ రోడ్లు కావాలి, ఈ నల్ల సౌకర్యాలు కావాలి, అన్నీ కావాలని అడగచ్చు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మరి వేరే పార్టీ వాళ్ళు ఏకైతే వాళ్ళకి అధికారం లేని పార్టీకి వేస్తే ఏం ప్రయోజనం ఉండదు.
ఉమ్, ఉమ్,
కాబట్టి అధికారంలో congress ఉన్నది, congress కి వేయాలి.
ఉమ్. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ అభ్యర్థిని ప్రకటించారు, కానీ congress ఇప్పటివరకు ప్రకటించలేదు.
ప్రకటించలే. అదే ఆ సందిగ్ధ, అది ఎవరు నిలబడ్డా మాత్రం congress వేయాలి, అధికారం ఉంది కదా అట్లా.
మరి ఎట్లా? ఉమ్, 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 ఉమ్. అంటే ఏ congress వచ్చి 22 నెలలు అవుతుంది. 22 నెలల్లో congress ప్రకటించిన పథకాలు ఎంతవరకు అందుతా ఉన్నాయి జనాలు?
అచ్చా అట్లా మీరు అంటే ఆ మాటకు వస్తే 10 సంవత్సరాల ఉన్నది బీఆర్ఎస్ ప్రభుత్వంలో రేషన్ కార్డు ఒకటి కూడా గ్రామాలలో వేయాలి.
ఉమ్,
డబుల్ బెడ్రూమ్ అన్నాడు, మా పరకాల కాన్స్టిట్యూషన్లో ఒక్కటి కూడా లేదు, వరంగల్ జిల్లాలో లేదు అసలు.
ఉమ్,
ఉన్నదా మీ కేసంద్రంలో కూడా ఉందా? లేదు.
ఉమ్, ఉమ్,
మరి ఇక్కడ సన్న బియ్యం కూడా అప్పుడు కేసీఆర్ ఇవ్వలే.
ఉమ్,
సరే కొన్ని పనులు ఆయన చేసిండు, చేయలేదు అట్లా కూడా అంటలేను, ఆయన కూడా కొన్ని పనులు చేసిండు.
ఉమ్, ఉమ్,
ఆయన ఏంటంటే ఇప్పుడు 10 ఎకరాలు, 20 ఎకరాలు, 30 ఎకరాలు ఉన్న దళిత బంధువులు ఒకటి పొరపాటు పడ్డది, గుట్టలకు చెట్లకు ఇచ్చుడు, అది కొంత దెబ్బ పడ్డది.
ఉమ్, ఉమ్,
ఈ దళిత బంధు అన్నాడు 10 లక్షలకు ఒక్కొక్కరికి ఇచ్చాడు.
ఉమ్,
అదే వాళ్ళకి ఒక దళితులు అంటే ఒక గ్రామంలో ఎంతమంది ఉంటారు?
ఉమ్.
అందరికీ అయితే ఇయ్యరు కదా.
ఉమ్,
ఇప్పుడు 4 10 వందల 50 మందిలో 20 మందికి ఇస్తే 10 30 మంది కోపమైనా కాదా?
అవును. ఉమ్,
ఎవరైనా ఆయన కొన్ని చేసిండు, కొన్ని అట్లా అది అట్లా కొంత దెబ్బ తిన్నాడు అంతే.
ఉమ్, ఉమ్. కానీ ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఏ పార్టీ గెలిచే అవకాశం కనబడతా ఉంది ఎక్కువగా?
నాకైతే congress ఏ వస్తానే ఆశ అంతే.
ఉమ్, ఉమ్,
కానీ ఓటాకు లేకున్నా కానీ ఆశ. నేను మొదటి నుండి మేము congress కాబట్టి అని చెప్తున్నా.
ఉమ్.
మాది అక్కడ లోకల్ congress కొండ సూర్యగా మా సొంత ఊరు.
Subscribe us and press the bell icon for more interesting updates.